శ్రీలక్ష్మి నీ మహిమలు గౌరమ్మ చిత్రమై తోచునమ్మా గౌరమ్మ. శ్రీలక్ష్మి నీ మహిమలు గౌరమ్మ చిత్రమై తోచునమ్మా గౌరమ్మ. భారతీ సతివయ్యు బ్రహ్మకిల్లాలివై పార్వతీదేవివై పరమేశ్వరానివై పరగ శ్రీలక్ష్మి వయ్యో గౌరమ్మ భార్య వైతవి హరికి నీ గౌరమ్మ. పరగ శ్రీలక్ష్మి వయ్యి గౌరమ్మ భార్య వైతివి హరికి నీ గౌరమ్మ. శ్రీలక్ష్మి నీ మహిమలు గౌరమ్మ చిత్రమై తోచునమ్మా గౌరమ్మ. గొప్పయగు నీ మొద్దు కొప్పీంద్ర నీలములు గప్ప చీకటి జగతి కప్ప కొప్పన బిల్ల చెప్పతరముగానిది గౌరమ్మ చంద్రశేఖ సాటిది గౌరమ్మ. గొప్పయగు నీ మొద్దు కొప్పీంద్ర నీలములు గప్ప చీకటి జగతి గప్ప గొప్పన బిల్ల చెప్పతరముగానిది గౌరమ్మ చంద్రశేఖ సాటిది గౌరమ్మ. శ్రీలక్ష్మి నీ మహిమలు గౌరమ్మ చిత్రమై తోచునమ్మా గౌరమ్మ. భారతీ సతివై బ్రహ్మకిల్లాలివై పార్వతీదేవివై పరమేశ్వరానివై పరగ శ్రీలక్ష్మివై గౌరమ్మ భార్య వైతివి హరికి నీ గౌరమ్మ. తెల్లవరి బియ్యమో మల్లె మొగ్గులు లేక తెల్ల వజ్రంబులు ముల్లోకముల ఏలు తల్లిని దంతమ్ములు గౌరమ్మ దానిమ్మ బీజంబులు గౌరమ్మ. తల్లిని దంతమ్ములు గౌరమ్మ దానిమ్మ బీజంబులు గౌరమ్మ. బంగారు పువ్వుల బతుకమ్మయని పేర్చి మంగళమ్ముగ నిన్ను మధ్యన నిలిపియు రంగురంగుల పువ్వులు గౌరమ్మ రాశిగా నర్చింతును గౌరమ్మ. రంగురంగుల పువ్వులు గౌరమ్మ రాశిగా నర్చింతును గౌరమ్మ. శ్రీలక్ష్మి నీ మహిమలు గౌరమ్మ చిత్రమై తోచునమ్మా గౌరమ్మ. భారతీ సతివై బ్రహ్మకిల్లాలివై పార్వతీదేవివై పరమేశ్వరానివై పరగ శ్రీలక్ష్మివయ్యో గౌరమ్మ భార్య వైతివి హరికి నీ గౌరమ్మ. శ్రీలక్ష్మి నీ మహిమలు గౌరమ్మ చిత్రమై తోచునమ్మా గౌరమ్మ. తొమ్మిది రోజులు ఉయ్యాలో నమ్మిక తోడుగా ఉయ్యాలో. తొమ్మిది రోజులు ఉయ్యాలో నమ్మిక తోడుగా ఉయ్యాలో. అలరి గుమ్మడి పూలు ఉయ్యాలో అరుగులు వేయించి ఉయ్యాలో. గోరెంట పూలతో ఉయ్యాలో గోడలు పెట్టించి ఉయ్యాలో. తామర పూలతో ఉయ్యాలో ద్వారాలు పెట్టించి ఉయ్యాలో. మొగిలి పూలతోను ఉయ్యాలో మొగురాలు ఎక్కించి ఉయ్యాలో. వాయిలి పూలతో ఉయ్యాలో వాసాలు చేయించి ఉయ్యాలో. పొన్న పూలతోను ఉయ్యాలో ఇల్లును కప్పించి ఉయ్యాలో.
దోస పూలతోను ఉయ్యాలో తోరణాలు కట్టించి ఉయ్యాలో, పసుపు ముద్దను చేసి ఉయ్యాలో గౌరమ్మను నిలిపి ఉయ్యాలో, చేమంతి పూలతో ఉయ్యాలో చెలియను పూజింతు ఉయ్యాలో, సుందరాంగులెల్ల ఉయ్యాలో చుట్టూత తిరిగిరి ఉయ్యాలో, ఆటలు ఆడిరి ఉయ్యాలో పాటలు పాడిరి ఉయ్యాలో, ఆటపాటలు చూసి ఉయ్యాలో ఆనందముందిరి ఉయ్యాలో, గౌరమ్మ వరమిచ్చే ఉయ్యాలో కాంతాలందరికీ ఉయ్యాలో, ఆడిన వారికి ఉయ్యాలో ఆరోగ్యమే కలుగు ఉయ్యాలో, పాడిన వారికి ఉయ్యాలో పాడి పంటలు కలుగు ఉయ్యాలో, విన్నట్టి వారికి ఉయ్యాలో విష్ణు పదము కలుగు ఉయ్యాలో, విన్నట్టి వారికి ఉయ్యాలో విష్ణు పదము కలుగు ఉయ్యాలో. తొమ్మిది రోజులు ఉయ్యాలో నమ్మిక తోడుగా ఉయ్యాలో. sri gouri Pooja ఉయ్యాలో చేయబుని తినమ్మ ఉయ్యాలో, sri gouri Pooja ఉయ్యాలో చేయబుని తినమ్మ ఉయ్యాలో, కాపాడు మమ్మేలు ఉయ్యాలో కైలాసరాణి ఉయ్యాలో, శాంకరి పార్వతి ఉయ్యాలో శంభుని రాణి ఉయ్యాలో, తల్లి నిన్నెప్పుడు ఉయ్యాలో ధ్యానింతు నమ్మ ఉయ్యాలో, కలహంస నడకలతో ఉయ్యాలో కలసి రావమ్మ ఉయ్యాలో, సింహపీఠంబున ఉయ్యాలో చెలియా కూర్చుండు ఉయ్యాలో, బంగారు చెంబుతో ఉయ్యాలో గంగ ఉదకము తెచ్చి ఉయ్యాలో, కాంతని పాదము ఉయ్యాలో కడిగి తడి ఒత్తేద ఉయ్యాలో, అంబనీకిదిగో ఉయ్యాలో అభిషేకించెదా ఉయ్యాలో, పంచామృతము చే ఉయ్యాలో పణితిరో నీకిత్తు ఉయ్యాలో, జలజాక్షి పన్నీరు ఉయ్యాలో జలకమాడుము తల్లి ఉయ్యాలో, జల్తారు చీరను ఉయ్యాలో శాంభవి గైకొనుము ఉయ్యాలో, రాగి సొమ్ము దాల్చి ఉయ్యాలో రంజిల్లు గౌరమ్మ ఉయ్యాలో, అందమైన మెడకు ఉయ్యాలో చందనం పూసి ఉయ్యాలో, అక్షింతలుంచితి ఉయ్యాలో అంబని పాదాల ఉయ్యాలో, పునుగు జువ్వాజితో ఉయ్యాలో పూజింతు నిన్ను ఉయ్యాలో, పసుపు కుంకుమ పెట్టి ఉయ్యాలో పడతి నిన్ను పూజింతు ఉయ్యాలో, పూలు పత్రి చెట్టు ఉయ్యాలో పూజింతు గౌరమ్మ ఉయ్యాలో, పారిజాతంబులు ఉయ్యాలో పార్వతీ నిన్ను గొలుతు ఉయ్యాలో, మారేడు దళముల ఉయ్యాలో మాత నిన్ను పూజింతు ఉయ్యాలో, తుమ్మి పూలతోటి ఉయ్యాలో అమ్మ నిన్ను పూజింతు ఉయ్యాలో, గన్నేరు పువ్వుల ఉయ్యాలో గౌరి నిన్ను పూజింతు ఉయ్యాలో, గోరింట పువ్వులతో ఉయ్యాలో కోరి నిన్ను పూజింతు ఉయ్యాలో, చేమంతి పువ్వులతో ఉయ్యాలో చేరి నిన్ను పూజింతు ఉయ్యాలో, కలువ పూలతోను ఉయ్యాలో కలికిరో పూజింతు ఉయ్యాలో, సంపెంగ పూలతో ఉయ్యాలో ఇంపుగా పూజింతు ఉయ్యాలో, బంతి పూలు తెచ్చి ఉయ్యాలో ఇంత నీ కర్పింతు ఉయ్యాలో, మంకెన పువ్వులు ఉయ్యాలో శాంకరి నీకిత్తు ఉయ్యాలో, తంగేడు పువ్వులు ఉయ్యాలో తన్ని తల్లిని పూజింతు ఉయ్యాలో, పొన్న పువ్వులతోటి ఉయ్యాలో పార్వతిని పూజింతు ఉయ్యాలో, మందార పూలతో ఉయ్యాలో మగువ నిన్ను పూజింతు ఉయ్యాలో, మల్లె పూలు తెచ్చి ఉయ్యాలో మా తల్లి పూజింతు ఉయ్యాలో, నీలకంఠుని రాణి ఉయ్యాలో నిన్ను పూజింతు ఉయ్యాలో, సాంబ్రాణి ధూపంబు ఉయ్యాలో శాంభవి నీకిత్తు ఉయ్యాలో, దేవిని సన్నిధిని ఉయ్యాలో దీపంబు నీకిత్తు ఉయ్యాలో, చార పలుకుల పప్పు ఉయ్యాలో నారికేలంబులు ఉయ్యాలో, నాతిరో నీకిదే ఉయ్యాలో నైవేద్యమిచ్చెదా ఉయ్యాలో, శంభు నీరాని ఉయ్యాలో తాంబూలమిచ్చెదా ఉయ్యాలో, దాక్షాయిని నీకు ఉయ్యాలో దక్షిణాగై కొమ్ము ఉయ్యాలో, మానిని చేకొమ్ము ఉయ్యాలో మంత్రపుష్పం మీద ఉయ్యాలో, దేవి ప్రదక్షిణము ఉయ్యాలో దరికి వచ్చి చేతు ఉయ్యాలో, మొక్కితే నీకిదే ఉయ్యాలో సావిత్రి దేవి ఉయ్యాలో, అంగనామని నీకు ఉయ్యాలో మంగళహారతి ఉయ్యాలో, భువనేశ్వరి నీకు ఉయ్యాలో పూజింతు నమ్మ ఉయ్యాలో, తప్పులన్నీ కాచి ఉయ్యాలో తల్లి తల్లి మము కాచు ఉయ్యాలో, తప్పులన్నీ కాచి ఉయ్యాలో తల్లి మము కరుణించు ఉయ్యాలో, తల్లి మము కరుణించు ఉయ్యాలో, ఉయ్యాలో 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 ఉయ్యాలో. okkesi vari ginja coal దూదిల వరి గింజా కోల్, okkesi vari ginja coal దూదిల వరి గింజా కోల్. చెమ్మతోట చెమ్మతోట మసాలా మల్లెతోట, చెమ్మతోట చెమ్మతోట మసాలా మల్లెతోట, సజ్జవలిపిరి సరంగి దోతులు, సజ్జవలిపిడి సరంగి దోతులు, జోజో జొన్నీకలే గౌరుకు సన్నాయి డీడీలే గౌరుకు, జోజో జొన్నీకలే గౌరుకు సన్నాయి డీడీలే గౌరుకు.
రెండేసి వరి గింజా కోల్ దూదిల వరి గింజా కోల్. చెమ్మతోట చెమ్మతోట మసాలా మల్లతోట సజ్జవలిపిడి సరంగి దోతులు జోజో జొన్నీకలే గౌరుకు సన్నాయి డీడీలే గౌరుకు జోజో జొన్నీకలే గౌరుకు సన్నాయి డీడీలే గౌరుకు. మూడేసి వరి గింజా కోల్ దూదిల వరి గింజా కోల్. చెమ్మతోట చెమ్మతోట మసాలా మల్లతోట సజ్జవలిపిడి సరంగి దోతులు జోజో జొన్నీకలే గౌరుకు సన్నాయి డీడీలే గౌరుకు జోజో జొన్నీకలే గౌరుకు సన్నాయి డీడీలే గౌరుకు. హలో అండి, ఈ సాంప్రదాయ బతుకమ్మ పాటలు ఎలా ఉన్నాయో చెప్పండి. ఈ తప్పకుండా నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. నమస్తే.